Friends, welcome to Hari Ongole bulls. ఈరోజు మీ ముందుకు ఒక సరికొత్త వీడియోతో రావడం జరిగిందండి. శ్రీ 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 అవధూత కొండయ్య స్వామి నలభై నాలుగవ జన్మదిన శుభ సందర్భంగా ఈరోజు జాక్పాట్ విభాగం నిర్వహించడం జరిగిందండి. ఆ జాక్పాట్ విభాగానికి వచ్చిన జతండి ఇవి. GSR bulls Garikapati Sridhar గారు, పెద్దపులిపాక గ్రామం, పెనుమలూరు మండలం, కృష్ణా జిల్లా అండి వీరి చిరునామా. రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో జాక్పాట్ విభాగంలో మొదటి బహుమతి కైవసం చేసుకున్నటువంటి గిత్తలండి. ఈరోజు ఛత్రపతి అనే గిత్త ఇక్కడికి రావడం జరిగిందండి. ఛత్రపతి అనే గిత్తకి సత్యదేవ్ గిత్త అండి. గట్టి పోటీని ఇస్తాయండి ఈ గిత్తలు. మరి ఈరోజు ఈ కొండస్వామి దగ్గర జాక్పాట్ విభాగంలో ఏ బహుమతిని కైవసం చేసుకుంటాయో కామెంట్ చేయండి అండి ప్రతి ఒక్కరూ. రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో ఛత్రపతి భీముడు కొండస్వామి దగ్గర జాక్పాట్ విభాగంలో మొదటి బహుమతి కైవసం చేసుకోవడం జరిగిందండి. ఫ్రెండ్స్, రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో జాక్పాట్ విభాగంలో ఛత్రపతి భీముడు మొదటి బహుమతి కైవసం చేసుకోవడం జరిగిందండి. మరి ఈ సంవత్సరం ఛత్రపతి సత్యదేవ్ రావడం జరిగిందండి. జాక్పాట్ విభాగంలో ఈ జత ఏ బహుమతిని కైవసం చేసుకుంటాయో కామెంట్ చేయండి ప్రతి ఒక్కరూ. సత్యదేవ్, ఛత్రపతి అండి గిత్తల పేర్లు. GSR bulls Garikapati Sridhar గారండి.